అందరికీ నమస్కారం. ఇవాళ kakinada శ్రీపీఠంలో శ్రీ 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 paripoornananda saraswati మహాస్వామి వారు నిర్వహిస్తున్న ఈ మహాశక్తి యాగంలో నేను ఇవాళ జరిగే సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా చాలా సంతోషంగా ఉంది. అసలు అంటే నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావడం చెప్పలేనంత అనుభూతి కలిగింది నాకు ఇక్కడ. ఈ ఆ, స్వామివారి ముందు నేను ఒక రెండు కీర్తనలు ఆలపించడం జరిగింది. నిజంగా అప్పుడైతే ఇంకా చాలా ఆ ఎనర్జీ అంతా ఫీల్ అవ్వగలిగాను అనమాట ఇక్కడ. తర్వాత అందరూ కూడా ఎంతో ఆదరంగా ఆ, అభిమానిస్తూ నా దగ్గరకు వచ్చారు. ఆ, చాలా బాగా పాడామమ్మా అని చెప్పారు. చాలా చాలా సంతోషం అనిపించింది. ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ కలిగింది అనమాట. అండ్ అలాగే ఇక్కడ బాగా అనిపించింది ఏంటంటే లక్ష నిమ్మకాయలతో అమ్మవారికి అర్చనలు, పసుపు కొమ్ములతో అర్చనలు, ఇలా అంటే అందరూ కలిసి ఇలా సమూహంగా చేయడం వల్ల అక్కడ ఉన్న ఎనర్జీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. చాలా చాలా సంతోషంగా ఉంది ఇలాంటి ఎక్స్పీరియన్స్ నాకు కూడా శ్రీపీఠం ద్వారా కలిగినందుకు స్వామి వారికి thank you so much. And Sreepeetham team అందరికీ కూడా thank you so much.